లక్ష్మి నిర్దోషిగా ఇంటికి తిరిగి రావడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు తప్పు చేయలేదని ఈరోజు ఈ సమాజానికి కూడా తెలిసింది. ఇక మీదటైనా నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి వస్తా యమున వీళ్ళంతా కూడా లక్ష్మికి చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత యమున, అమ్మ లక్ష్మి, పోలీసులు 2 రోజుల పాటు నిన్ను ఎంతలా ఇబ్బంది పెట్టారో ఏంటో, సరిగ్గా భోజనం కూడా తిన్నావో లేదో, నా చేతులతో నేనే ఈరోజు నీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి లక్ష్మిని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి యమున గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. యమున అలా తినిపిస్తూ ఉంటే లక్ష్మి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఏమ్మా కారంగా ఉందా అని చెప్పి యమున అంటూ ఉంటే, లేదమ్మా మా అమ్మ గుర్తొచ్చింది అని చెప్పి లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. విహారీ బాబు గారు, మీరు నాకు అండగా నిలబడబట్టే ఈరోజు నేను నిర్దోషిగా విడుదలయ్యాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, నీ మనసు చాలా మంచిది లక్ష్మి, నువ్వు ఈ కుటుంబం కోసం ఎంతో చేశావు, మరి అటువంటప్పుడు ఈ కుటుంబం నీకు ఆ మాత్రం కూడా అండగా నిలబడకపోతే మేము ఉండి కూడా ఏంటి ఉపయోగం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వెంటనే పద్మాక్షితో, చూస్తావా అమ్మ, అత్తయ్య నేను కోడలనైనా కూడా ఏ రోజు కూడా నాకు ఇలా ప్రేమగా గోరు ముద్దలు తినిపించలేదు. ఆ పని మనిషి లక్ష్మికి మాత్రం ఎంతో ప్రేమగా చూడు ఎలా వడ్డిస్తుందో, ఎలా గోరు ముద్దలు తినిపిస్తుందో అని చెప్పి అంటూ ఉంటే, దాని విషయం పక్కన పెట్టవే, నీతో నేను అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి పద్మాక్షి సహస్రాని పక్కకు తీసుకుని వెళ్తుంది. ఒక్కసారి విహారికి నీకు ఆ కార్యం జరిగిపోతే అప్పుడు విహారిని నీ కొంగుకి కట్టేసుకోవచ్చు. నువ్వేం చెప్తే విహారీ అదే వింటాడు, అప్పుడు తన్ని సులువుగా ఇంట్లో నుండి బయటకు పంపించేయచ్చు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర, అయ్యో అమ్మ, నీకు నేను ఎలా చెప్పాలి, బావ నన్ను దగ్గరికి తీసుకోవడానికి బావ గుండెల నిండా అదే ఉంది కదా, అది ఉన్నంత వరకు బావ నన్ను దగ్గరికి రానివ్వడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఏంటే దేని గురించి టెన్షన్ పడుతున్నావు? విహారికి మనం ఆడిన నాటకం గురించి తెలిసిపోతుందేమోనని టెన్షన్ పడుతున్నావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో ఏ నాటకం అమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఏంటే ఏమీ గుర్తులేనట్టుగా గతం మర్చిపోయినట్టుగా అలా మాట్లాడుతున్నావో, నువ్వు యాక్సిడెంట్ అయినట్టుగా నాటకం ఆడి చావు బతుకుల మధ్య ఉన్నట్టుగా విహారీని నమ్మించి డాక్టర్కి 25 లక్షలు ఇచ్చి మరీ నువ్వు చచ్చిపోతావని నీ మెడలో తాళి కట్టమని డాక్టర్ చేత ఒప్పించావు కదా, అలా డాక్టర్ చేత చెప్పించడం వల్లే కదా విహారీ నీ మెడలో తాళి కట్టాడు. ఆ విషయం గురించి ఎక్కడ తెలిసిపోతుందేమోనని భయపడుతున్నావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి అంబిక వింటుంది. అంటే తల్లి కూతుర్లిద్దరూ మోసం చేసి విహారీ ఈ పెళ్లికి ఒప్పుకునేలాగా చేశారన్నమాట. మీరు మామూలు కాదు, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నేను ఆట ఎలా ఆడతానో చూడండి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది.
ఇక ఆ తర్వాత సహస్ర పద్మాక్షి అలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి అంబిక వస్తుంది. అంబికను చూడగానే వాళ్ళిద్దరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏంటక్కా ఏంటి అలా ఉన్నావు, నన్ను చూడగానే టెన్షన్ పడిపోతున్నావేంటి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏముంటుంది, ఏమీ లేదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, మీరు ఏం దాస్తున్నారో నాకు తెలుసక్క అని చెప్పి అంబిక అనగానే మేమేం దాస్తామని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో సహస్రాని డైరెక్ట్గా అంబిక నిలదీస్తూ, సహస్ర నువ్వు చావు బతుకుల మధ్య ఉన్నదంతా కూడా నాటకమే కదా, మోసం చేసి విహారీ చేత తాళి కట్టించుకున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని దయచేసి పెద్దగా అరవకండి, బావకి ఈ విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితులను నన్ను క్షమించడు అని చెప్పి సహస్ర డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక దాంతో అంబిక, అదేంటి సహస్ర, అసలు నువ్వు ఇలా చేయడం తప్పు కదా, ఎందుకు నువ్వు విహారీని మోసం చేసి పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, మరి ఏం చేయమంటావు పిన్ని, గతంలో ఎన్నోసార్లు నేను బావని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాను, కానీ బావ మాత్రం ఏదో ఒక సాకు చెప్పి పెళ్లి తప్పించుకుంటూ వస్తున్నాడు. ఈసారి ఎలాగైనా సరే బావ చేత తాళి కట్టించుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను, అందుకే ఇలా నాటకం ఆడాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, మరి ఎప్పుడైనా విహారికి ఈ విషయం తెలిస్తే ఎలా అని చెప్పి అంటూ ఉంటే, అందుకే బావకి ఈ విషయం తెలియకముందే నేను బావని దగ్గర చేసుకొని నా కొంగుకి కట్టేసుకొని శాశ్వతంగా అమెరికాకి తీసుకెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నాను. ఒకవేళ అలా అమెరికాకి బావ నాతో పాటు వచ్చేస్తే అక్కడే మేము కొత్తగా బిజినెస్ మొదలు పెట్టేసుకుంటాము. బావకి సంబంధించిన వాటా ఏదైతే ఉంటుందో అది నువ్వే తీసేసుకో పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, నిజంగా విహారికి వచ్చే ఆ వాటాని నువ్వు నాకు ఇస్తావా అని చెప్పి అంబిక అడుగుతుంటే, అవును పిన్ని, నాకు బావతో పెళ్లి జరిగితే చాలని ఇన్ని రోజులు అనుకున్నాను, ఆస్తితో నాకు పనిలేదు, బావ వాటా మొత్తం నువ్వే తీసుకో అని చెప్పి సహస్ర అంటుంది. ఇక దాంతో అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటే, అవునంబిక, సహస్ర చెప్పేది నిజం, మాకంటూ ఎవరున్నారు చెప్పు, సహస్ర ఒక్కతే కూతురు కదా, మీ బావగారే వందల కోట్లు సంపాదించారు, అదంతా సహస్రకే చెందుతుంది కదా, కాబట్టి విహారీ ఆస్తి మాకు ఏమాత్రం అవసరం లేదు, అదంతా కూడా నువ్వే తీసుకో, దానికి బదులుగా ఈ విషయం నువ్వు ఎప్పటికీ విహారికి చెప్పొద్దు అని పద్మాక్షి బతిమలాడుతూ ఉంటుంది. అలాగే అక్క, నేనెందుకు ఈ విషయం చెప్తాను, సహస్ర నా కూతురు, తన జీవితాన్ని నేనెందుకు నాశనం చేయాలని చూస్తానని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి అంబికతో, అంబిక నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే విహారికి సహస్రకు శోభనం జరిగేలాగా చేయడం. వీళ్ళ శోభనానికి ముహూర్తం పెట్టించేస్తే అప్పుడిక విహారీ సహస్ర ఒకటైతే ఎవరు కూడా వాళ్ళని విడదీయలేరు. విహారికి తర్వాత నిజం తెలిసినా కూడా ఏమీ చేయలేడు అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే అక్క, నేను కూడా అందుకు సాయం చేస్తాను అని చెప్పి అంబిక కాదంబరి వాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మ, విహారీ సహస్రల శోభనం ఆ రోజు ఆగిపోయింది కదా, ఆగిపోయిన శోభనం గురించి ఎవరు మాట్లాడరేంటి? శోభనం జరిపించేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మంచి మాట చెప్పావు అంబిక అని చెప్పి యమున కూడా అంటూ, ఇప్పుడే పంతులు గారిని పిలిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే విహారీలో మళ్ళీ టెన్షన్ మొదలవుతుంది. పంతులు గారు ముహూర్తం పెట్టడానికి ఇంటికి వస్తారు. అప్పుడు విహారీ పంతులు గారిని పక్కకు పిలిచి, పంతులు గారు దయచేసి వారం రోజుల వరకు ముహూర్తాలు లేవని చెప్పండి అంటూ ఆ పంతులు గారికి డబ్బులిచ్చి విహారీ అబద్ధం చెప్పిస్తాడు. దాంతో వారం రోజుల వరకు ముహూర్తం లేదమ్మా అని పంతులు గారు చెప్పడంతో ఇక సహస్ర, పద్మాక్షి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరో పక్క విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మిని ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేను సంతోషపెట్టలేదు. సహస్రకి నాకు పెళ్ళైందని తెలిసిన దగ్గర నుండి లక్ష్మి చాలా బాధపడుతుంది. సహస్రతో నా పెళ్లి జరగలేదన్న విషయం లక్ష్మికి చెప్పేయాలనుకొని విహారీ లక్ష్మిని గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ లక్ష్మికి సర్ప్రైజ్ ఇస్తూ విహారీ ప్రపోజ్ చేస్తాడు. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు ఇప్పుడు మీరు సహస్ర అమ్మగారి భర్త అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, అయ్యో లక్ష్మి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, అసలు సహస్రకి నాకు పెళ్ళి జరగలేదు. సహస్ర మెడలో కేవలం నేను 2 ముళ్ళు మాత్రమే వేశాను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్ను. అందరి సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా నేను నీ మెడలో తాళి కట్టాను కాబట్టి నువ్వే నా భార్యవని చెప్పి విహారీ లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి ఎంతో ఆనందంగా విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక తర్వాత విహారీ లక్ష్మి కోసం అని చెప్పి ఒక చీరను గిఫ్ట్గా ఇస్తూ, లక్ష్మి నిన్ను ఈ చీరలో చూడాలని ఉంది, వెళ్ళి మార్చుకుంటా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ ఇచ్చిన చీరని లక్ష్మి మార్చుకుని వస్తుంది. చాలా అందంగా ఉన్నావు లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. ఇక అలా ఆ గెస్ట్ హౌస్లో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా శోభనం చేసుకొని ఒకటవుతారు. ఇక విహారీ లక్ష్మికి మాటిస్తూ, చూడు లక్ష్మి, నేను నీకు ఒక మాటిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ సహస్రను నా భార్యగా నేను అస్సలు ఒప్పుకోను. కేవలం నువ్వు మాత్రమే నా భార్యవి. త్వరలోనే మన విషయం గురించి నేను ఇంట్లో చెప్పేస్తాను. ఇక ఈ విషయాన్ని ఎక్కువ రోజులు దాచిపెట్టకూడదు అని చెప్పి విహారీ అలా లక్ష్మితో కలిసి కొత్త జీవితం మొదలు పెడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.